Hi friends, welcome to Shyam Institute Daily Current Affairs. March 24, 2022 నాటి కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. సో మరి మార్చి 24, 2022 నాటి కరెంట్ అఫైర్స్లో ప్రధానంగా ఉన్నటువంటి అంశాలు మనం చూసినట్లయితే, సో మార్చి 24 ఇంపార్టెన్స్ ఉంది మనకు. ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం, క్షయవ్యాధి అవగాహన దినోత్సవంగా చెప్పుకుంటాం, వరల్డ్ టీబీ డే. సో మరి వరల్డ్ టీబీ డే యొక్క ఇతివృత్తం ఏమిచ్చారు, అలాంటి అంశాలు చూద్దాం, ఇందులో డిస్కస్ చేద్దాం. మరో అంశం వచ్చేసి ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా వివిధ నగరాలలో, వివిధ దేశాలలో మరి ఎలా ఈ యొక్క పొల్యూషన్ లెవెల్స్ అనేది ఎలా ఉన్నాయి, గాలి కాలుష్యం అనేది, వాయు కాలుష్యం అనేది ఎలా ఉంది అనే ఒక విషయంలో ఐక్యూ ఎయిర్ అనే సంస్థ ఇచ్చినటువంటి నివేదిక అంశాన్ని మనం చూద్దామండి. సో అంతేకాకుండా మరొక ఎక్సర్సైజ్ మనకు లాస్ట్ ప్రీవియస్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ కూడా డిస్కస్ చేశాం. ఒక లవితీయ ఎక్సర్సైజ్ అనేది ఏదైతే మనకు భారతదేశం సీషెల్స్ దేశాల మధ్య జరిగింది. ఇక్కడ మరి డస్ట్లిక్ అనే ఎక్సర్సైజ్ ఏ రెండు దేశాల మధ్య జరిగింది అనేది అంశం చూద్దాం. అంతేకాకుండా మరో సదస్సు ఒక వైమానిక ప్రదర్శన జరుగుతుంది. మరి ఈ వైమానిక ప్రదర్శన పేరే వింగ్స్ ఇండియా 2022. అది ఎక్కడ జరుగుతుంది, ఎవరు నిర్వహిస్తున్నారు, దాని యొక్క ఇతివృత్తం ఏంటి, దాని యొక్క ఉద్దేశం ఏంటి అనే అంశాలు చూద్దాం. అంతేకాకుండా షాహిద్ దివస్, సో మన భారతదేశ స్వాతంత్ర సమరయోధులు ఎంతో స్ఫూర్తి ప్రదాతలుగా నిలిచినటువంటి సో ముగ్గురు వ్యక్తులు, వారి ఒక శక్తులు ఎవరైతే ఉన్నారో భగత్ సింగ్, సుఖదేవ్, రాజ్గురు. సో వారికి సంబంధించినటువంటి ఒక మన దేశ స్వాతంత్రం గురించి, మన దేశ ఒక స్వాతంత్ర సంగ్రామంలో వీరమరణం పొందినటువంటి ఆ రోజు ఏదైతే మార్చి 23 ఉందో దాన్ని మనం ఎలా నిర్వహించుకుంటున్నామంటే షాహిద్ దివస్గా నిర్వహించుకుంటున్నాం. ఆ విశేషాలు చూద్దాం. Second India Austria virtual summit అంటే భారతదేశం ఆస్ట్రేలియా దేశాల మధ్య జరుగుతున్నటువంటి ఒక వర్చువల్ సదస్సులో మరి ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు, ఇలాంటి అంశాలు చూద్దాం. అండ్ మరొకటి మన భారత సైన్యం మహారాష్ట్రలు కలిసి సంయుక్తంగా నిర్వహించినటువంటి ఒక విన్యాసాలే ఒక సంబంధించిన ఒక మాక్ డ్రిల్లే ఏంటంటే సురక్షా కవచ్. ఆ సురక్షా కవచ్ విశేషాలు చూద్దాం. అండ్ బ్రిక్స్ దేశాలు, బ్రిక్స్ అంటే Brazil, Russia, India, China, South Africa దేశాలు కలిసి సంయుక్తంగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెంటర్ ప్రారంభించబడింది. అది ఎక్కడ ప్రారంభించబడింది, ఇలాంటి అంశాలు చూద్దాం. అంతేకాకుండా ఒక అతి చిన్న వయసులోనే సో మరి ఎంతో గుర్తింపు పొంది నెంబర్ 1 క్రీడాకారికి స్థాయికి వెళ్ళినటువంటి ఆస్ట్రేలియా టెన్నిస్ క్రీడాకారిణి అయినటువంటి ఆష్లీ బార్టీ అంతర్జాతీయ టెన్నిస్ క్రీడకి ఒక విరమణ ప్రకటించింది, రిటైర్మెంట్ తీసుకోవడం జరిగింది. వారికి సంబంధించిన విశేషాలు చూద్దాం. అంతేకాకుండా మన పుస్తకాల రచయితల విభాగంలో చూసినట్లయితే మరి టిబెటన్ ఆధ్యాత్మిక మత గురువు 14వ లామా అయినటువంటి దలై లామా, అంతేకాకుండా ఆర్చ్ బిషప్ డెస్మండ్ టూటు, వీరు డెస్మండ్ టూటు వీరు దక్షిణాఫ్రికా చెందినవారు. సో వీరు సంయుక్తంగా రాసినట్టు ఒక పుస్తకం ఉంది. ఆ పుస్తక విశేషాలు చూద్దామండి.
సో ఇవన్నీ మనకి మార్చి 24లో 2020 March 24, 2022 ఉన్నటువంటి కొన్ని మన ముఖ్యమైన exam oriented current affairs. So వీటిపైన డిస్కస్ చేద్దాం. Invest to end TB save lives అని చెప్పేసి ఒక ఇతివృత్తం అండి. ఇది ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం. ఏదైతే మనం ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం అంటున్నామో, వరల్డ్ టీబీ డే అంటున్నామో, సో మరి మార్చి 24, 2022న మనం నిర్వహించినాం. దీనికి ఇతివృత్తం ఏమి ఇవ్వడం జరిగిందంటే invest to end TB save lives. అంటే ఇక్కడ మనము టీబీని ఆ విధంగా ఎదుర్కొందాం, ఎండ్ చేద్దాం, దాన్ని ఒక స్టాప్ చేద్దాం, అంతేకాకుండా ఒక ప్రాణాలను కాపాడదాం అనే ఒక ఉద్దేశంతో ఒక ఇతివృత్తం అనేది ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా మనకు ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO so ఒక సంబంధించిన నిర్ణయం తీసుకుంది, ఒక ప్రొజెక్షన్ చేసుకుంది. బై the 2030 2030 సంవత్సరం నాటికి to eliminate the to eradication the so TB from the world. ఈ ప్రపంచం నుండి 2030 సంవత్సరం నాటికి టీబీని అంతమొందించాలి, టీబీని పూర్తిగా నిర్మూలించాలి, ఒక world is free from the టీబీగా చేయాలని చెప్పేసి ఒక డిసిషన్ తీసుకుంది, ఒక డిసైడ్ చేసుకుంది, ఒక ప్రొజెక్షన్ టార్గెట్ అనేది పెట్టుకోవడం జరిగింది. సో ఆ దిశలోనే మరి స్టాప్ టీబీ క్యాంపెయిన్ కూడా ప్రారంభించింది ప్రపంచ ఆరోగ్య సంస్థ. మరి స్టాప్ టీబీ క్యాంపెయిన్ అని చెప్పేసి అంటామండి, అంటే టీబీని ఆ విధంగా అంతమొందించాలని చెప్పేసి ఈ స్టాప్ టీబీ క్యాంపెయిన్ ప్రారంభించింది. ఈ స్టాప్ టీబీ క్యాంపెయిన్కి ప్రస్తుతం అయితే నేతృత్వం వహిస్తున్న వారు అఫ్కోర్స్ ప్రపంచ ఆరోగ్య సంస్థ స్టాప్ టీబీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది, కానీ దీనికైతే నేతృత్వం వహిస్తున్న వారు, దీని యొక్క కార్యక్రమాలు నిర్వహణ చేస్తుంది వారు భారతదేశం. మరి ఈ స్టాప్ టీబీ క్యాంపెయిన్కి ఒక అధ్యక్షుడిగా నేతృత్వం వహిస్తున్న వారు ఎవరు అంటే మన కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి ఎవరండి, మన్సుఖ్ మాండవీయ అండి. ఎవరండి? మన్సుఖ్ మాండవీయ దీనికి నేతృత్వం అనేది వహించడం జరుగుతుంది. అండ్ మరో అంశం గమనించాలి. సో ప్రపంచం ఆరోగ్య సంస్థ పెట్టుకున్న టార్గెట్ 2030 నాటికి ఒక ఎరాడికేషన్ ఆఫ్ the టీబీని పెట్టుకుంది. 2030 నాటికి టీబీని, క్షయవ్యాధిని మొత్తం నిర్మూలించాలని పెట్టుకుంది. కానీ భారతదేశం, మన ఇండియా టార్గెట్ ఏంటంటే బై the 2025 2025 నాటికి మన భారత్ ఒక మన దేశం ఒక టీబీ లేని ఒక భారతదేశాన్ని India is the free from the టీబీగా announce ఒకరు చేసుకుంటున్నాము, ఒక భారతదేశం ఒక WHO చేత చేయబడుతుంది అని చెప్పేసి మన భారత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని అలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ప్రపంచమంతా ప్రపంచ ఆరోగ్య సంస్థ అయితే 2030 వరకు టార్గెట్ టీబీని నిర్మూలించడానికి, కానీ భారత్ పెట్టుకున్న టార్గెట్ అయితే బై the 2025 నాటికే టీబీని నిర్మూలించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నేపథ్యంలో ఎన్నో కార్యక్రమాలు కూడా సో భారత ప్రభుత్వం అనేది నిర్ణయిస్తుంది, చేస్తూ ఉంది, అమలు చేస్తూ ఉంది. ఓకేనండి, నెక్స్ట్ పాయింట్ చూద్దాం. సో మార్చి 24 మనం ఎలా నిర్వహించుకుంటున్నాం? ప్రపంచ టీబీ దినోత్సవం, ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం. IQ air world air quality అన్నమాట.
అంటే ప్రపంచ అంటే ఈ ఐక్యూ ఎయిర్ అనేది ఒక సంస్థ అండి. ఇది స్విట్జర్లాండ్ దేశానికి చెందినటువంటి సంస్థ. మరి స్విట్జర్లాండ్ దేశానికి చెందినటువంటి ఈ సంస్థ ఐక్యూ ఎయిర్ సంస్థ వరల్డ్ ఎయిర్ క్వాలిటీ రిపోర్ట్ను విడుదల చేసింది. అంటే ప్రపంచంలో ఏ దేశంలో మరి అంటే పొల్యూషన్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, మరి ఈ పొల్యూషన్స్ లెవెల్ అయితే WHO guidance ప్రకారం అయితే PM అని అంటాం. అంటే PM అంటే PMతో సూచిస్తాం, అంటే పాయింట్స్ ఉంటాయి PM తర్వాత. అంటే PM అంటే ఏంటంటే పార్టికులేట్ మ్యాటర్ అని చెప్పేసి అంటాం. పార్టికులేట్ మ్యాటర్ అని చెప్పేసి అంటే ఈ గాలిలో ఉండే చిన్న చిన్న ఏదైతే రేణువులు ఉంటున్నాయో, డస్ట్ ఏదైతే ఉంటుందో అలాంటి దాన్ని మనం ఇట్లా చూపిస్తాం దాని సైజుని బట్టి. PM 2.5 అని గైడ్ లైన్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్కటి అంటే ఇక్కడ అంటే ఎలా పెరుగుతున్నాయి అంటే గాలిలో ఏదైతే డస్ట్ ఉందో, గాలిలో ఏదైతే దుమ్ముధూళి ఉందో, ఏదైతే కాలుష్యం ఉందో అది PMతో సూచిస్తాం. ఆ PMs levels పెరుగుతున్న కొద్దీ అక్కడ ఏమవుతుందంటే ఆ యొక్క కాలుష్యం అనేది పెరుగుతుందని చెప్పి చెప్పొచ్చు అనమాట. దాన్ని పట్టుకొని ఆ రికార్డును పట్టుకొని ఏం చేస్తుందంటే ప్రపంచంలో చూసినట్లయితే ఇక్కడ మొత్తం ఒక 100 నగరాలను చూస్తే అలా 63 నగరాలు అంటే కాలుష్యం ఎక్కువగా ఉన్నటువంటి నగరాలు మన భారతదేశంలో ఉన్నాయని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ ఐక్యూ ఎయిర్ నివేదిక ప్రకారం అయితే సో మనం చూస్తే ఒక న్యూఢిల్లీ మనకు మొదటి స్థానం ఉందండి. న్యూఢిల్లీ ప్రపంచంలోనే ఇక్కడ ఒక న్యూఢిల్లీ మన దేశ రాజధాని న్యూఢిల్లీలో ఎక్కువ కాలుష్యం ఉంది. అండ్ తర్వాత రెండో స్థానంలో ఢాకా ఉంది. మూడో స్థానంలో ఒక జమీనా, సో జమీనా అని చెప్పేసి చాంద్ అంటే ఆఫ్రికా ఖండ దేశమైనటువంటి చాంద్లో ఉన్నటువంటి దేశం. అండ్ తజకిస్తాన్ రాజధాని దుషాంబి తర్వాత స్థానం ఉంది. తర్వాత ఒమెన్ రాజధాని ఏంది మస్కట్ ఉందండి. అంటే ఎక్కువ కాలుష్యం ఉన్నటువంటి నగరాలు ఏది నివేదిక ప్రకారం, సో ఏ నివేదిక ప్రకారం అండి, ఈ నివేదిక ప్రకారం ఎక్కువ కాలుష్యం ఉన్న నగరాలు ఏవంటే న్యూఢిల్లీ, ఢాకా, జమీనా అండ్ దుషాంబే, మస్కట్ అండి. మన భారతదేశంలో ఎక్కువగా కాలుష్యం ఉన్న నగరాలు ఏదంటే భివండి, గజియాబాద్, ఢిల్లీ అండి. భివండి, గజియాబాద్, ఢిల్లీలు ఉన్నాయి. అండ్ ప్రపంచంలో చూడండి, ప్రపంచంలో మరి ఎక్కువ కాలుష్యం ఉన్నటువంటి దేశాలంటే మళ్ళీ మన భారతదేశం లేదండి. ఇందులో మనం అందులో 5వ స్థానం వచ్చినాం. బంగ్లాదేశ్ ఎక్కువ కాలుష్యం ఉన్న నగరం, చాదు అంటే ఇప్పుడు ఆఫ్రికా ఖండ దేశం, Pakistan, Tajikistan, so India, so ఇలా 5వ స్థానం నిలిచింది ఈ యొక్క IQ world air quality report 2021 ఎవరు విడుదల చేశారు, దానికి సంబంధించిన విశేషాలండి మొత్తం. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక్కడ ఎక్సర్సైజ్ డస్ట్ లీక్ అండి. సో మరి ఎక్సర్సైజ్ డస్ట్ లీక్ అనేది ఏదైతే విన్యాసాలు ఉన్నాయో, ఏవైతే మిలిటరీ విన్యాసాలు ఉన్నాయో ఇవి మనకి సో ఎక్కడ నిర్వహించడం జరిగిందంటే ఇది ఉజ్బెకిస్తాన్ నిర్వహించారు. ఉజ్బెకిస్తాన్లోని యాంగేరిక్ అనే ఒక ప్రాంతంలో, ఎక్కడండి యాంగేరిక్ అనే ప్రాంతం నిర్వహించారు. సో మరి ఇది 2022 సంవత్సరానికి సంబంధించినటువంటి ఈ యొక్క ఎక్సర్సైజ్ డస్ట్ లీక్. అదే లాస్ట్ ఇయర్ అయితే 2021 సంవత్సరంలో అయితే ఈ యొక్క డస్ట్ లీక్ అనే యొక్క విన్యాసాలు అంటే భారత్ ఉజ్బెకిస్తాన్ దేశాలు పాల్గొనే విన్యాసాలు ఉత్తరాఖండ్లోని రాణిఖేట్లో నిర్వహించారు. ఈసారి మాత్రం ఉజ్బెకిస్తాన్ నిర్వహించారు. ఈసారి 2022లో జరిగినటువంటి ఈ యొక్క డస్ట్ లీక్ విన్యాసాలలో మన భారతదేశం నుండి గ్రెనేడియర్స్ రెజిమెంట్ ఒక విభాగం పాల్గొనడం జరిగిందండి. ఇది గ్రెనేడియర్స్ రెజిమెంట్ విభాగం ఇందులో పాల్గొనడం జరిగింది డస్ట్ లీక్ విన్యాసాలు. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి భారత ఒక వైమానిక ప్రదర్శన వివిధ దేశాలలో వివిధ దేశాలకు సంబంధించిన సంస్థలు ఇన్వైట్ చేయడం, ఒక అంతే రక్షణ పరిశోధన సంస్థలు ఇన్వైట్ చేయడం, మన బిజినెస్ని ఎక్స్పాన్షన్ చేసుకోవడం, వాళ్ళు కూడా వివిధ సంబంధించినటువంటి దేశీయ లేదా ఒక విదేశీ సంబంధించినటువంటి పౌర విమానయాన కంపెనీలు కానీ ఇవన్నీ రావడం, ఒక సంబంధించినటువంటి ఒక పెట్టుబడుల్ని ఆకర్షించడం అనే ఒక అంశంతోనే ఇక్కడ ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ వింగ్స్ ఇండియా అనే సదస్సు నిర్వహిస్తారు, ఒక ఎయిర్ షో నిర్వహిస్తారు, ఒక ఎగ్జిబిషన్ నిర్వహిస్తారు. మరి వింగ్స్ ఇండియా 2022ను మార్చి 24 నుండి 27 2022లో సో మరి ఇక్కడ hyderabad లో నిర్వహిస్తారు అనమాట. మార్చి 24 నుండి ఈ రోజు నుండి మార్చి 24 2027, మార్చి 24 నుండి 27 వరకు 2022లో ఎవరు నిర్వహిస్తున్నారు ఈ యొక్క వింగ్స్ ఇండియా సంబంధించినటువంటి ఈ యొక్క వైమానిక షోని, వైమానిక ప్రదర్శన ఏంటంటే ఒక ministry of the civil aviation అంటే కేంద్ర పౌర విమానయాన శాఖ నిర్వహిస్తుందండి. కేంద్ర పౌర విమానయాన శాఖ నిర్వహిస్తుంది. అంతేకాకుండా పిక్కి సంస్థలు నిర్వహిస్తున్నాయి. ఈ రెండు అనమాట, కేంద్ర పౌర విమానయాన శాఖ, పిక్కి సంస్థలు సంయుక్తంగా నిర్వహిస్తుంది ఈ వింగ్స్ ఇండియా 2022 సంబంధించినటువంటి ఒక వైమానిక ప్రదర్శన. పిక్కి అంటే ఇక్కడ federation of Indian chambers of commerce and industry అని చెప్పేసి అంటామండి. దీనికైతే ప్రజెంట్ అధ్యక్షుడు అయితే ఎవరున్నారంటే, దీని ప్రజెంట్ అధ్యక్షుడు ఎవరున్నారంటే సో సంజీవ్ మెహతా ఉన్నారు. మరి పౌర విమానయాన శాఖ మంత్రిగా ప్రజెంట్ ఎవరు పనిచేస్తున్నారు అంటే వారే జ్యోతిరాదిత్య సింధియా అండి. ఎవరండి? జ్యోతిరాదిత్య సింధియా పనిచేస్తున్నారు. సో కాబట్టి ఇది ఒక సదస్సు, మరి ఒక వైమానిక ప్రదర్శన. దీనికి ఒక ఇతివృత్తం కూడా ఇవ్వడం జరిగింది. ఇండియా ఎట్ 75, ఇండియా ఎట్ 75 అండి, క్షమించండి, India at 75 new origin for civil aviation, new origin for civil aviation అని చెప్పేసి ఒక ఇతివృత్తంతో మన hyderabad లోని బేగంపేట ఎయిర్పోర్ట్లో దీన్ని నిర్వహిస్తున్నారన్నమాట. Wings India 2022, Asia's largest event on the civil aviation. Commercial పరంగా జనరల్ అండ్ బిజినెస్ ఇవన్నీ కూడా ఇక్కడ మనకి జరుగుతాయి. వ్యాపారాన్ని నిర్వహించుకోవడానికి ఒక వాణిజ్య పరంగా కూడా ఈ యొక్క వింగ్స్ ఇండియా అనే సదస్సు, వింగ్స్ ఇండియా అనే ఎయిర్ షో ఉపయోగపడుతుందండి, వైమానిక ప్రదర్శన. షాహీద్ దివస్. సో 1931లో మార్చి 23న సో మన దేశ స్వాతంత్రం గురించి, మన దేశంలో స్వాతంత్ర సంగ్రామంలో ఒక వీరమరణం పొందడం జరిగింది, వాళ్ళు త్యాగం చేయడం జరిగింది వారి జీవితాల్ని. సో వారే భగత్ సింగ్, శివరామ్ రజ్గురు అండ్ సుఖ్దేవ్ థాపర్. సో వారిని మార్చి 23, 1931 బ్రిటిష్ వాళ్ళు ఉరితీశారు. ఆ రోజుని మనం ఎలా నిర్వహిస్తున్నాం ఈ మార్చి 23 అంటే, ఈ రోజుని అంటే మార్చి 23ని షాహిద్ దివస్గా నిర్వహించుకుంటామండి. ఇది షాహిద్ దివస్. భారత్ ఆస్ట్రేలియా దేశాల మధ్య రెండవ వర్చువల్ సదస్సు జరిగింది. సో మరి రెండవ వర్చువల్ సదస్సులో ప్రధానంగా అంటే భారత ప్రధాని నరేంద్ర మోడీ అండ్ ఒక ఆస్ట్రేలియా ప్రధాని స్కాట్ మోరిసన్లు ప్రధానంగా పాల్గొన్నారు. పర్టికులర్గా చూసినట్లయితే ఒక కాంప్రహెన్సివ్ స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ని ముందు తీసుకోవాలి, ఒక వ్యూహాత్మకమైనటువంటి ఒక సమగ్రమైనటువంటి ఒక భాగస్వామ్యాన్ని ముందు తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఇందులో డిస్కస్ చేసుకోవడం జరిగింది. సిఎస్పి అంటాం, అబ్రివేషన్ పరంగా చూసుకోవాలి, కాంప్రహెన్సివ్ స్ట్రాటజిక్ ఒక పార్ట్నర్షిప్. అంతేకాకుండా మన దేశానికి చెందినటువంటి ఏదైతే మన వార్తలు అందిస్తున్నదో ఒక ప్రసార భారతి, ఈ ఒక దూరదర్శన్ కానీ, ఎయిర్ ఇండియా కానీ, ఆల్ ఇండియా రేడియో కానీ, ఇవన్నీ కూడా ఒక ప్రసార భారతి కింద పనిచేస్తాయి. మరి ప్రసార భారతి మధ్య అండ్ ఆస్ట్రేలియా దేశానికి చెందినటువంటి స్పెషల్ బ్రాడ్కాస్టింగ్ సర్వీస్, ఈ రెండు ఈ యొక్క మీడియా సంస్థల మధ్య, ఈ ప్రెస్ మధ్య ఏమైందంటే ఒక ఒప్పందం అనేది జరిగింది. అంతేకాకుండా ఈ ఒక మన భారతదేశానికి చెందినటువంటి Khanij Bidesh India Limited and Australia దేశానికి చెందినటువంటి క్రిటికల్ మినరల్స్ ఫెసిలిటేషన్ సెంటర్ మధ్య కూడా ఒక అవగాహన ఒప్పందం అనేది జరిగింది ఈ యొక్క ఖనిజ లవణాలకు సంబంధించినటువంటి లభ్యత పైన. అంతేకాకుండా ఒక ఆస్ట్రేలియా దేశంలో ఒక General Rawat India Australia young defence officers exchange ప్రోగ్రామ్ను కూడా ఒక ప్రారంభించడం జరిగింది ఈ యొక్క రెండవ ఇండియా ఆస్ట్రేలియా వర్చువల్ సమితిలో. జనరల్ బిపిన్ రావత్ వారి యొక్క సంబంధించినటువంటి జ్ఞాపకార్థం ఇండియా ఆస్ట్రేలియా మధ్య యంగ్ డిఫెన్స్ ఆఫీసర్స్ని ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్, అంటే ఇక్కడ యంగ్ డిఫెన్స్ ఆఫీసర్స్ అక్కడ కొంత కాలం పాటు ట్రైనింగ్ ఇవ్వడం, అక్కడ వాళ్ళు ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం, ఇదే మనకి ఇక్కడ General Rawat India Australia so young defence officers exchange programme అనే విషయం పైన కూడా ఒక ఒప్పందం అనేది చేసుకోవడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ రెండవ భారత్ ఆస్ట్రేలియా దేశాల మధ్య జరిగినటువంటి సదస్సు యొక్క ప్రధానమైనటువంటి విశేషాలని సో ఏం జరిగిందని అడగడానికి మనకు ఉంటుందండి. ఇక నెక్స్ట్ అండి మనకి భద్రత విషయంలో ఒక మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగింది. సో మహారాష్ట్ర police వాళ్ళు, సో మహారాష్ట్ర police మరియు మరి భారత సైన్యం వాళ్ళు సో ఎక్కడ నిర్వహించారంటే పూణేలోని లుల్లా నగరంలో నిర్వహించడం జరిగింది. దానికి ఏమని పేరు పెట్టడం జరిగింది, ఒక రక్షణ విన్యాసాలకు ఏమని పెట్టడం జరిగింది, భద్రత విన్యాసాలకు ఒక మాక్ డ్రిల్ కంటే సురక్షా కవచ్ 2 అని పేరు పెట్టడం జరిగింది. సురక్షా కవచ్ 2 పేరుతో భారత సైన్యం ఇటీవల ఏ రాష్ట్ర పోలీస్తో కలిసి ఒక విన్యాసం జరిపింది, ఒక మాక్ డ్రిల్ జరిపింది అన్నప్పుడు మహారాష్ట్రతో జరిపింది అనమాట. సో అలాంటి నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ నెక్స్ట్ వచ్చేసి మనకి BRICS, Brazil, Russia, India, China, South Africa దేశాలు మరి ఒక కలిసి ఒక వ్యాక్సిన్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేసుకుని అది న్యూఢిల్లీలో ఏర్పాటు చేశారు. ఈ న్యూఢిల్లీలో ఈ సంబంధించినటువంటి ఒక సెంటర్ని ప్రారంభించిన వారు మన కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి మన్సుఖ్ మాండవీయ అండి. ఎవరండి? మన్సుఖ్ మాండవీయ దీన్ని ప్రారంభించడం జరిగింది. ఏంటి మరి యొక్క మనకు బ్రిక్స్ దేశాల్లో మనం ప్రధానంగా చూసినట్లయితే Brazil, Russia, India, China, South Africa దేశాలు చూసినట్లయితే ఇక్కడ మనం పర్టికులర్గా మన భారతదేశం అయితే ఈరోజు ప్రపంచంలో మరి ఒక రెండు ఒక స్వదేశీ వ్యాక్సిన్లు మనం తయారు చేసుకోవడం జరిగింది. అందులో ఒకటి కోవాక్సిన్, అంతేకాకుండా సో మరి ఇటీవల జైకోడి లాంటి ఒక సంబంధించినటువంటి వ్యాక్సిన్ కూడా మనం తయారు చేసుకున్నాం, కోవిడ్ వ్యాక్సిన్స్.
అంతేకాకుండా ఇప్పుడైతే సో మన DCGI drug control general of India అయితే 9 వ్యాక్సిన్స్ని ఆ విధంగా అత్యవసర వినియోగం కింద ఆమోదం చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా 150 దేశాలకి ఈరోజు మనం కరోనా వ్యాక్సిన్స్ని అందుబాటులోకి తీసుకొచ్చినాం, పంపిణీ చేస్తున్నాం. అంతేకాకుండా ప్రపంచంలో ఒక 65 నుండి 75% సో వ్యాక్సినేషన్స్ని మనకి ఇక్కడ మన ఇండియా నుండి వ్యాక్సిన్స్ని ఆ దేశాలకు వాళ్ళకు ప్రపంచంలో మన వాటా అంత ఉందన్నమాట. మన దగ్గర తయారైనటువంటి వ్యాక్సిన్స్ అక్కడికి వెళ్తున్నాయి. సో ఈ నేపథ్యంలో మన రానున్న కాలంలో మరింతగా ఈ వ్యాక్సిన్స్ పైన రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ గురించి న్యూఢిల్లీలో బ్రిక్స్ దేశాలు ఒక వ్యాక్సిన్ రీసెర్చ్ డెవలప్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేయడం అనేది జరిగిందండి. ఓకే, ఇక నెక్స్ట్ అండి ఆస్ట్లీ బాటి, ఆస్ట్రేలియా దేశానికి చెందినటువంటి టెన్నిస్ క్రీడాకారిణి, 25 సంవత్సరాల టెన్నిస్ క్రీడాకారిణి, చిన్న వయసులోనే వీరు ఈ అంతర్జాతీయ టెన్నిస్కి రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. సో వీరి యొక్క చరిత్ర, వీరు సాధించిన విజయాలు మనం గమనించినట్లయితే సో మరి 3 గ్రాండ్ స్లామ్ని సాధించారు. 2019లో ఫ్రెంచ్ ఓపెన్ టైటిల్ సాధించారు. 2022లో మన రీసెంట్గా జరిగినటువంటి 2022లో మన జనవరిలో జరిగినటువంటి ఏదైతే ఆస్ట్రేలియా ఓపెన్లో మహిళల సింగిల్స్ టైటిల్ గెలిచిందనమాట. చాలా రోజుల తర్వాత 44 ఇయర్స్ తర్వాత ఒక ఆస్ట్రేలియన్ మహిళ, సో అక్కడ ఆస్ట్రేలియన్ సంబంధించినటువంటి ఒక మహిళల సింగిల్స్ టైటిల్ గెలవడం ఈమె రికార్డు సృష్టించింది ఆస్ట్రేలియా బాటి. అంతేకాకుండా 2021లో మరి లండన్లో జరిగినటువంటి వింబుల్డన్ ఓపెన్ కూడా వీరు గెలవడం జరిగింది. సో వీరు అంతర్జాతీయ టెన్నిస్కి ఈ యొక్క క్రికెట్ అంతర్జాతీయ టెన్నిస్కి వీరు రిటైర్మెంట్ని ప్రకటించడం జరిగింది. కాబట్టి ఇటీవల కాలంలో అంతర్జాతీయ ఒక టెన్నిస్కి రిటైర్మెంట్ ప్రకటించిన ఆష్లీ బార్టీ ఏ దేశానికి చెందినవారు అన్నప్పుడు ఆస్ట్రేలియా దేశానికి చెందినవారు. ఓకేనా. ఇక నెక్స్ట్ అండి మనకు మరొక పుస్తకం ఇక్కడ మనకు ఉంది, ఒక ఇంపార్టెంట్ పుస్తకం. ఓకేనా. అంటే ఈ ప్రపంచమంతా మారుతున్నప్పుడు మనం ఎలా ఒక హ్యాపీనెస్ని కోల్పోతున్నాము అని చెప్పేసి ఒక సంబంధించిన పుస్తకం అండి. ఒక ఏంటది, the little book of joy lasting happiness in a changing world అని చెప్పేసి ఒక పుస్తకం రాశారు. ఆధ్యాత్మిక టిబెట్ ఆధ్యాత్మిక మత గురువు అయినటువంటి 14వ లామా అయినటువంటి దలైలామా, దక్షిణాఫ్రికా దేశానికి చెందినటువంటి archbishop Desmond Tutu. Of course Desmond Tutu కొన్ని ఇటీవల మరణించారు. సో వీరు బతుకున్నప్పుడు రాసినటువంటి పుస్తకంలో వీరు సంయుక్తంగా రాశారు. అయితే ఈ పుస్తకం అనేది విడుదల కావడం జరిగింది. ఒక the little book of joy lasting happiness in a changing world అనే ఒక పేరుతో వాటితో. సో మరి ఇది ర్యాండమ్ హౌస్ చిల్డ్రన్ బుక్ వాళ్ళు దీన్ని విడుదల చేయడం అనేది జరిగింది. ఒక ఇంపార్టెంట్ పుస్తకంగా పుస్తకాల రచయితల విభాగంలో తెలుసుకోవాలండి. సో ఇవండి మనకి మార్చి 24, 2022 ఉన్నటువంటి ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ సమాచారం అండి, కరెంట్ అఫైర్స్ అండి. సో మరి shyam institute అందజేస్తున్నటువంటి ఆఫ్లైన్ బ్యాచ్లు, online బ్యాచ్ల వివరాలు, సండే గ్రాండ్ టెస్ట్ బ్యాచ్ల వివరాలు అండ్ అనిహితి పబ్లికేషన్ ద్వారా shyam institute చేత ప్రారంభించబడ్డ అనిహితి పబ్లికేషన్ ద్వారా విడుదలవుతున్నటువంటి పోటీ పరీక్షల వివరాలు, మరి ఒక Shyam institute daily current affairs గురించి please subscribe our Shyam institute YouTube channel. And Shyam institute చేత ఇప్పుడు ప్రారంభించబడ్డ ఇస్తున్నటువంటి అన్ని అప్డేట్స్ కూడా సో shyam institute Telegram గ్రూప్లో కూడా పొందుపరుస్తున్నారు. Please join in Shyam institute Kakinada Telegram group. Thank you friends and all the best.
Shyam institute అన్హితి పబ్లికేషన్స్ ద్వారా telangana SI constable సంబంధించిన అన్ని బుక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
Arithmetic, arithmetic work book, reasoning, reasoning work book, general knowledge book, current affair year book, Telangana SI English book, Telangana constable English book, Indian history, Indian geography, Indian economy, Indian polity, biological science, physical science, Telangana history, Telangana ఉద్యమం, ethics, Telangana SI previous papers, Telangana constable previous papers, Telangana SI model papers, Telangana constable model papers and monthly magazine. ఈ బుక్స్ అన్నీ తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియంలో లభించును.